ఏప్రిల్ నెల మంత్లీ రికవరీ మేళా ప్రెస్ మీట్కి విచ్చేసిన పాత్రికేయ ప్రతినిధులందరికీ నమస్కారం. గౌరవనీయ commissioner of police doctor Ravishankar Ravishankar Ayyanar ఆధ్వర్యంలో ఏప్రిల్ నెలలో క్రైమ్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా డీసీపీ క్రైమ్ సూపర్వైజన్లో విశాఖ సిటీ పోలీసులు రికవరీ చేసిన వస్తువులు అలాగే మొబైల్ ఫోన్స్ని ఈరోజు పక్కనే ఉన్న హాల్లో డిస్ప్లే పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకి మే థర్టీన్త్ జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఒక సందేశం కూడా ఈ ముఖేన ఇవ్వాలని అక్కడ మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులు ఎవరు వచ్చినారో వాళ్ళందరితో ఒక ఓటర్స్ ప్రతిజ్ఞ కూడా చేయడం జరుగుతుంది. సో మనము రికవరీ చేసిన మొబైల్స్ని హోట్ అనే ఒక లెటర్ ముఖ్యంగా డిస్ప్లే కూడా పెట్టడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ వెంటనే మనం అటు పోయి ఈ యొక్క రికవరీ మేళతో ఒక సందేశం కూడా ఇవ్వబోతున్నాము. ఈ మంత్లీ రికవరీ మేళలో ఏప్రిల్ నెలలో జరిగిన ప్రాపర్టీ అఫెన్సెస్ మరియు ఇతరితర రికవరీ గురించి బ్రీఫ్గా చెప్పాలంటే, in the month of April twenty twenty four totally forty nine cases detected by arresting sixty six property offenders and the recovery is thirty seven lakh. నలభై తొమ్మిది కేసుని ఛేదించి అరవై ఆరు మంది ముద్దాయిలను అరెస్ట్ చేస్తూ ముప్పై ఏడు లక్షల విలువ గల సొత్తుని ఈ నెలలో రికవరీ చేయడం జరిగింది, అంటే ఏప్రిల్ నెలలో. సో మొత్తం పోగొట్టుకున్న వస్తువుల విలువ ఏప్రిల్ నెలలో అరవై ఎనిమిది కేసులు రిపోర్ట్ అయితే యాభై మూడు లక్షల విలువ గల వస్తుని ఏప్రిల్ నెలలో బాధితులు పోగొట్టుకున్నారు. సో దాంట్లో మనము thirty seven lakh fifty three lakh పో పోతే థర్టీ సెవెన్ ల్యాక్ రికవర్ చేస్తూ, సో ఎవ్రీ మంత్ మనము రికవరీలో బాగా ఇంప్రూవ్మెంట్ చూస్తూ క్రైమ్ డిపార్ట్మెంట్ డీసీపీ గారు మరియు A C P zone and zone two అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ నలభై తొమ్మిది కేసుని డిటెక్ట్ చేసిన దాంట్లో ముఖ్యంగా రెండు డకాయితీ కేసులు, ఒక రాబరీ, ఏడు హౌస్ బ్రేకింగ్, పదహైదు హెచ్బి బై నైట్, మూడు కేసుల స్నాచింగ్, ఒక కారు మరియు ఇరవై అదర్ థెఫ్ట్ కేసుని డిటెక్ట్ చేసుకోవడం జరిగింది. మనము నలభై తొమ్మిది డిటెక్టెడ్ కేసులు రికవరీ చేసిన details: gold nine sixty nine grams of gold recovered, silver one eighty one gram, అలాగే నగదు కూడా సెవెన్ పాయింట్ సిక్స్ ల్యాక్ క్యాష్ని కూడా రికవర్ చేస్తూ పద్నాలుగు మొబైల్ ఫోన్స్ ముఖ్యంగా, తర్వాత ఐరన్ పోల్స్ ఈ నెలలో ముఖ్యంగా ఒక eighty iron poles, water motor iron poles కూడా క్రైమ్ బ్రాంచ్ ఈ నెల రికవరీ చేయడం జరిగింది. సో దీనికి ముఖ్యంగా twenty four by seven monitoring by D C P, C P sir and other senior level officers దీని the recovery ఈ నెల బాగానే జరిగి ఇది ఒక మంచి అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. మనం గత మూడు నెలల నుంచి మీ ప్రెస్ ముందు చెప్తూ వస్తున్నాము. ఫిబ్రవరి నెల నుంచి మొదలుపెట్టినాము. సో ఫిబ్రవరి నెల రికవరీ మేళ మార్చిలో చేశాము, మార్చ్ ఫస్ట్ వీక్లో. Then మార్చ్ది ఏప్రిల్లో, సో ఏప్రిల్ ఇన్ మంత్. సో ఇంకా మీదట ప్రతి నెల మొదటి వారంలో ఆ నెల జరిగిన నేరాలు, దానికి సంబంధించిన ఛేదనలు, తర్వాత పర్సంటేజ్ ఆఫ్ రికవరీ, ఇవన్నీ కూడా first week of every month recovery Mela భాగంగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా మీ అందరికీ చూపిస్తున్నాం. ఇక్కడ స్కైపే కాల్ బాధితుల ఎట్లా లైన్లో ఉంటారు కదా, అప్పుడే లైన్లో ఇలాంటి ఒక సిబిఐ లెటరు, మీ పేరు మీద సిబిఐ దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ మొదలవుతుంది అని ఇలాంటి ఒక ఫేక్ సిబిఐ దర్యాప్తు బృందం వాళ్ళు తయారు చేసినంత ఒక లెటర్ని బాధితులు చూపిస్తారు. This is ఇది రియల్ క్రైమ్లో జరిగింది లెటర్ మేము తీసుకున్నాం. ఇక్కడ సిటీలోనే ఒక బాధితులకి ఇలాంటి ఒక లెటర్ పంపించి ఇది సిబిఐ నుంచి వచ్చిందని చెప్పి ఒక బాధితులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ యొక్క కాపీ మీకు చూపిస్తాం. This is a real letter sent by this fraudsters. C B I పేరుతో ఒక ఫేక్ లెటర్ పంపిస్తారు. తర్వాత బాధితుడితో ఇంకా మీ పైన ఎఫ్ఐఆర్ చేయలేదు, మీరు ఎటువంటి పార్సల్ పంపలేదు అంటున్నారు, కావున మా ఏసీపీ గారితో మాట్లాడండి అని ఫోన్ కాల్ వేరే వాళ్ళకి ఇస్తాడు. అతను చాలా సీరియస్గా మాట్లాడి వెంటనే ఎఫ్ఐఆర్ చేసి తన దగ్గర పెట్టమని చెప్తాడు. సో ఇక్కడ ఇన్స్పెక్టర్తో మాట్లాడుతున్నప్పుడు మీరు బా మీరు బా మీకేం తెలియదని చెప్తున్నారు కాబట్టి మేము మా ఏసీపీకి చెప్తానని ఇంకో ఏసీపీకి ఫోన్ కనెక్ట్ చేస్తే ఏసీపీ సీరియస్ అయిపోయి మీరు ఇంకా ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదా, వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేసి నాకు పంపించండి అని ఇన్స్పెక్టర్కి ఆయన గట్టిగా చెప్తూ ఫోన్ కట్ చేస్తాడు. సో అప్పుడు ఫ్రీక్వెంట్గా మీకు yeah definitely good suggestion madam.
ఎప్పటికప్పుడు డిఫరెంట్ cases కోసం మీరు ఒకసారి
మీరు చెప్పినట్టు ఇంకా మీదట రెగ్యులర్గా మేము మీడియా ఎంగేజ్ చేస్తాం, either through press note or video. ముఖ్యంగా కొత్త నేరం నమోదవుతున్నట్టు వెంటనే మీడియా కూడా ఒక మెసేజ్ సందేశం ముఖ్యంగా మన సిపి సార్స్ కూడా చాలా వరకు వీడియో చేసినారు. ఈ నేరాలన్నీ కంపైల్ చేసి సందేశం ఇస్తూ కమిషనర్ ఆఫ్ పోలీసు చాలా వరకు వీడియో రిలీజ్ చేసినారు. అవి మన మొత్తం అన్నీ అవి మన విశాఖ సిటీ పోలీస్ యూట్యూబ్లో ఉన్నాయి, వైజాగ్ సిటీ పోలీస్ యూట్యూబ్ ఛానల్లో అవి కూడా మీరు చూడొచ్చు. మీరు చెప్పినట్టు will take it to the next level as soon as the new modus operandi comes will report to the media immediately. చేసిన తర్వాత cut. So that is regarding trading investment fraud. ఇది చాలామంది సిటీలో మొన్న ఒకే రోజు నలభై నాలుగు లక్షలు పోయింది విశాఖపట్నం సిటీలో, ఒకే రోజు నలభై నాలుగు లక్షలు. డేటాతో సహా నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీ మీడియా ద్వారా అందరికీ అవేర్నెస్ కలిగించాలి. సో ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి యాడ్ చూసి అలాంటి చూసి మీరు మోసం పోవద్దని ఈ ముఖ్యంగా మేము చెప్తున్నాం. ఇంకోటి ఏమంటే టాస్క్ గేమ్ ఫ్రాడ్ అని మూడోది టాస్క్ టాస్క్ ఫ్రాడ్. ఇది కూడా మీకు ఏదో టెలిగ్రామ్ ముఖ్యంగా లేదా వాట్సాప్ ముఖేన మీకు ఒక సందేశం వస్తుంది. మీరు ఇంటి నుంచే పని చేసి రోజుకి రెండు వేల మూడు వేలు సంపాదించండి, work from home, per day three to four thousand earn work from home అని ఒక చిరు చిరు సందేశం వస్తుంది. దాంట్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక చిన్న చిన్న టాస్క్ ఇస్తారు. ఏమంటే యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ ఛానల్స్ని లైక్ చేయడము, కొన్ని ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయడము, కొన్ని స్టార్ హోటల్స్కి రేటింగ్ ఇవ్వడము గూగుల్కి వెళ్ళిపోయి. సో ఇలాంటి చిన్న చిన్న టాస్క్తో మొదలయ్యి మీరు ఈరోజు ఒక పది యూట్యూబ్ ఛానల్ లైక్ చేస్తే, ఒక ఐదు స్టార్ హోటల్స్కి ర్యాంకింగ్ ఇస్తే రోజుకి మీకు సాయంత్రం వెంటనే ఒక one fifty two hundred rupees మీకు వేస్తారు మొదటిగా. తర్వాత మీ ద్వారా ఇంకా కొన్ని టాస్క్ ఇచ్చి మళ్ళీ రెండు వేల మీరు ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ మీకు రోజు వెంటనే త్రీ థౌజండ్ అలాగ ఇస్తారు. సో స్టార్టింగ్ తీసుకొని వాళ్ళకి వస్తువులకి మళ్ళీ వాళ్ళ చేతికి ఇవ్వాలంటే కొంచెం సమయం పడేది. సో ఇప్పుడు క్రైమ్ డిపార్ట్మెంట్ దాన్ని కూడా స్వయంగా మనమే కొంత అడ్వకేట్ ద్వారా పిటిషన్ చేసుకోవడము, the process has been taken up అనే స్పీడీ డిస్పోజల్ మేనర్. ఒకసారి బాధితులు ఆల్రెడీ వస్తువులు పోగొట్టుకొని they are already suffering, మళ్ళీ దాని ముఖ్యంగా ఇంకా డిలే అవ్వకూడదనే ఉద్దేశంతో రికవరీ అయిన వెంటనే ఈ సామాన్లన్నీ బాధితుల చేతికి ఇవ్వడంలో క్రైమ్ డిపార్ట్మెంట్ ముందడుగేసింది. సో ముఖ్యంగా వన్ నాట్ టూ ప్రొసీజర్స్ కూడా ఇంకా మీదట మనం ఫాలో చేస్తూ కోర్టు ప్రమేయం లేకుండానే మనం బాధ రికవరీ చేసిన వస్తువులు ఏమో డైరెక్ట్ బాధితుల చేతికి ఇచ్చే విధంగా ఆ ప్రాసెస్ కూడా రాబోయే రోజుల్లో మొదలు పెడుతున్నాం. అంటే వన్ జీరో టూ ప్రొసీజర్ ప్రకారం ఇంకా మీదట ఏ వస్తువు రికవరీ అయినా మళ్ళీ కోర్టు ద్వారా రిలీజ్ ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా కూడా మనము ఒక ప్రొసీజర్ని మొదలు పెడుతున్నాం. ఇంకా మొబైల్ ఫోన్ అయితే మీకు తెలుసు, చాట్ బాట్ ద్వారా కంప్లైంట్ ఇస్తున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు. కంప్లైంట్ వచ్చిన వెంటనే సర్వీస్ ప్రొవైడర్స్ మనకి ఆ మొబైల్ ఎక్కడ ఉంది ఏంటని లొకేషన్ చెప్తున్నారు. లొకేషన్ దొరికిన వెంటనే క్రైమ్ టీమ్ ఆధ్వర్యంలో ఆ మొబైల్ ఫోన్ ఎక్కడ ఉందో ఆ బాధితులతో, ఆ వ్యక్తితో, బాధితులు కాదు వ్యక్తితో నేరంగా మాట్లాడము, ఆ మాట్లాడి ఆయనకి దొంగ మొబైల్ వినియోగిస్తున్నట్టు ఆయనకి ఒక కన్విన్స్ చేసి ఆ వినియోగిస్తున్న మొబైల్ను రికవరీ చేసి మళ్ళీ పోగొట్టుకున్న బాధితులు ఎవరున్నారో వాళ్ళందరినీ పిలిపించి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఆ బాధితుల చేతికి మనం మొబైల్ ఇస్తున్నాం. So this is chat bot, chat bot for mobile recovery అనేది. ఇంకో ఉంది C E I R, central equipment identity register portal కూడా ఉంది. సో బాధితులు ఎవరైనా మొబైల్ ఫోన్ పోగొట్టుకుంటే వెంటనే మన chat bot number nine four nine zero six one seven nine one six గైనా complaint ఇవ్వచ్చు. లేదా C E I R portal, central equipment identity register పోర్టల్లో కూడా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ వివరాలు నమోదు చేస్తే సో మనము పోలీస్ టీము రికవరీ. ఈ ప్రక్రియలో ఎక్కడ కూడా మనం ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు. సో బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన అవసరం లేదు. దొరికిన వెంటనే మళ్ళీ బాధితుల చేతికి మొబైల్ ఫోన్ని అందజేస్తున్నాము. సో దానివల్ల they are feeling very happy.
Two thousand two hundred ninety eight mobile అంటే two thousand three hundred mobile phone Visakha సిటీలో రికవరీ చేసి మీకు ఇవ్వడం జరిగింది. దాని విలువ మూడున్నర కోట్లు. ఎంత?
మూడున్నర కోట్ల విలువ గల మొబైల్ ఫోన్ని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, మిమ్మల్ని కోర్టు చుట్టుపక్కల తిప్పకుండా జస్ట్ ఏం చేశారు మీరు? హాయ్ హలో అని పెట్టారు, అంతే కదా. దానివల్ల మనము రికవరీ చేస్తాం. మేమంటే మా టీం అండి, ఇక్కడ ఉన్నారు చూడండి, అంతా పోలీస్ సిబ్బంది అందరూ, అంతా టీం అంతా శ్రమించి డే అండ్ నైట్ ఎక్కడ ఉన్నా కూడా మొబైల్ని మళ్ళీ మొబైల్ రికవరీ చేయడం ఎంత సింపుల్ కాదండి. అక్కడ వాడుతున్న వ్యక్తి బాగా మాతో గొడవలు దిగుతాడు. మీకెవరు చెప్పారు ఈ మొబైల్ దొంగదని? కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పేరు ఇవ్వండి. మీరు కంప్లైంట్ ఇస్తారు కదా, ఆయన మీ పేరు అడుగుతాడు. ఆయన ఎలా వెళ్ళి మళ్ళీ మిమ్మల్ని పిలిపించి మీరు ఇచ్చిన కంప్లైంట్ కరెక్ట్ లేదని చెక్ చేయాలి, అవునా కదా? ఎంతో మంది తప్పుడు సమాచారం ఇస్తారు మనకి, ఫలానా మొబైల్ పోయిందని మళ్ళీ వాళ్ళ చేతిలోనే పట్టుకుని మొబైల్ పోయిందని కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే not checking any documents కదా. మీరు కంప్లైంట్ ఇస్తున్నప్పుడు మేము క్రాస్ చెక్ చేయట్లేదు మిమ్మల్ని. ఆ మొబైల్ ఫోన్ మీ దగ్గరనే ఉందా, నిజంగా పోగొట్టుకున్నారా లేదు, ఇంట్లో ఒక గంటలో మొబైల్ ఫోన్ కనిపించకపోతే వెంటనే కంప్లైంట్ ఇస్తున్నారు మనకి చాట్ బాట్లో. మళ్ళీ ఆ మొబైల్ ఫోన్ మీ దగ్గర ఉన్నట్టు మనకి ట్రేస్ అవుతుంది. చూస్తే చాలా మంది బాధితులు ఎంత ఆనందంగా సంతోషంగా ఈ రోజు వచ్చి మన దగ్గర మొబైల్ ఫోన్ కలెక్ట్ చేసుకోపోతున్నారంటే దీనికి సాటిస్ఫైయింగ్ జాబ్ ఇంకొకటి ఉండదని మనం అనుకుంటున్నాం. So we are all really satisfied, good serving you. So ఈ సందర్భంగా డాక్టర్ రవిశంకర్ అయినారు సార్ ఇప్పుడు కొంచెం బందోబస్తులో బిజీగా ఉన్నారు. సో దీని అన్ని వెనక నుంచి నడుస్తున్న వ్యక్తి, మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తున్న వ్యక్తి doctor Ravishankar Ayyanar, commissioner of police. So sir ఆధ్వర్యంలో ఇదంతా నడుస్తుంది. సో ఇది జస్ట్ చిన్న ఇంట్రొడక్షన్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మే పదమూడో తేదీ ఎలక్షన్ ఉంది, మీరందరూ ఇక్కడ వచ్చున్నారు కాబట్టి ఓటు వేయలేని వాళ్ళు thank you. So ఇప్పుడు మనము ప్రతిజ్ఞ చేస్తున్నాము. డీసీపీ క్రైమ్ మేడం గారు ఈ ప్రతిజ్ఞ అందరూ చదువుతారు.
ఒకసారి నిల్చోండి అమ్మా. భారతదేశ పౌరుడనైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరూ ఓటు వేయాలి. ఆ ఈ నెల పదమూడో తారీఖు సోమవారం జరిగేటటువంటి ఎన్నికల్లో మనందరం ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి పౌరులు ఓటు వినియోగించుకోవాలి, ఓటు వేయాలి.
మొబైల్ ఫోన్.